ప్రార్థించు ప్రార్థించు సమయం సమయం లేదు సమయం లేదు నీ పిల్లల కొరకు ప్రార్థించు సమయం లేదు నీ భర్త కొరకు ప్రార్థించు సమయం లేదు నీ భార్య కొరకు ప్రార్థించు సమయం లేదు నీ అన్నదమ్ముల కోసం ప్రార్థించు సమయం లేదు నీ అక్క చెల్ల కోసం ప్రార్థించు సమయం లేదు

ರೊಂದು ವೇಲ ಐದು ಪಟ್ಟಿನ ವ್ಯಕ್ತಿ ಸ್ವಸ್ಥ ಪ್ರತಿರ ಇದು ಎದುರ ಪಡಲದೆ ನಿನ್ನ ದೃಷ್ಟು సహోదరి సహోదరుగా ప్రార్థించు శత్రువులు చుట్టుపట్టినారేమో పగవారుని చీదరించాలేమో స్నేహితులే నమ్మించి మోసం చేశానేమో కన్నవారే కన్న తల్లిదండ్రులు నేను దూరం పెట్టానేమో నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ అవమానపరచలేమో ప్రభు నన్ను చూస్తూ ఉన్నారు ప్రభు నేను చూస్తూ ఉన్నారు ఇక నేను ఎందుకు బ్రతకాలి ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి ఇక నేను దేవి కోసం బ్రతకాలి పిల్లల కోసం బ్రతికితే ఆ పిల్లలే నన్ను అన్నారు ఎవరికి అసలు బతకాలని మనపు లాడుతూ ఉన్నావేమో మన నిచ్చాలని కోరుకుంటున్నా సోదరుడు సోదరుడా మన నమునము విడిచిగా నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఏ పరిస్థితిలో ఉన్నా సరే ప్రభుడిని పుట్టుడు కాస్థత పచ్చుడిగాక్క మన నము నుండి దేవుడు విడుదల చేయ ఒక్క నిమిషం సమయం ఇస్తున్నాను ప్రతిమలాడు ఇచుకీయ ప్రార్థిస్తున్నాడు ఇచుకియ ప్రార్థిస్తున్నాడు ఏమన్నా తెలుసా ఇచికియా నువ్వు మరణించబోతున్నావు నువ్వు చనిపోతున్నావు వెళ్ళి నీ ఇంటిని చక్క పెట్టుకో అని ఒక దైవ జనుడు చెప్పినప్పుడు ఇచికియా ఇచ్చికియా చేసిన పని ఏంటో తెలుసా ఇంటికి వెళ్ళి భార్య పిల్లలకు స్నేహితులకు తెలిసిన వారికి ఆయన వారికి ఎక్కడెక్కడ ఎంత ఆస్తి ఉందో ఎంత ఏమేమి ఉన్నాయో అవన్నీ చెప్పడానికి వెళ్ళలేదండి చెప్పడానికి పోలేదు ఇచికి చేసిన పని తెలుసా వెనువెంటనే గోడ తట్టు తిరిగి ప్రార్థిస్తున్నాడు దేవా నేను ఎదుట ఎలా నడుచుకున్నానయ్యా దేవా నీ ఎదుట నేను ఎలా ప్రవర్తించానయ్యా దేవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ఒక్కసారి నచ్చేసారి జ్ఞాపకం చేసుకో అమ్మ ఇచికే చేసినట్టుగా చేయి ప్రార్థన ఇచికే ఏడ్చినట్టుగా ఏడు నీ ఎదుట నేను ఎలా ఉన్నాను జ్ఞాపకం చేసుకుంటే మా నడుగు అడుగు చేసిన ప్రార్థనకు వెంటనే ప్రభువు నుండి జవాబు వచ్చింది సేవకునికి వెళ్ళిపోతున్నటువంటి సేవకుడు తిరిగి వచ్చి నువ్వు ఏడ్చిన ఏడుపు ప్రభు చూశావు మన పెట్టిన మన దేవుడు విన్నాడు నీ ప్రార్థన ఆలకించాడు దేవుడు నీకు సంవత్సరం ఆయుషనిచ్చా ఉంటావు దేవుడిలో నువ్వు నిర్తిగా ఉంటావు దేవుడు నిన్ను తీర్థాశుతో నింపాడు అదే రకంగా అదే రకంగా మన దైవ జనులు చెబుతూ ఉన్నాడు నువ్వు చేసిన ప్రార్థన దేవుడు విన్నుడుగా కా నువ్వు కాచిన కట్టిలు దేవుడు చూచుడుగా కా నీ ప్రతి సమస్య నిన్నుండి దూరం అవునుగా కా పట్టుకున్న దయ్యాల నుండి విడుదల చేయుడుగా కా

வல முக்கடி பாரிய பத்தப்படுது திதர் பிள்ளை கலப்படுது ఇచికి పిచ్చిన పాతనము దేవుడు ఈ మధ్యాహ్న కాలంలో చెప్పిన ఆమె అన్న పదాలు తప్పక నెరవేర్చడుగా ఒక దేవుడు తాగుతున్నారు ఇచుకి అవలే నువ్వు యథార్థంగా ఉంటావా ఇచుకి అవలే నాయవంతుడిగా ఉంటావా ఇచుకి అవలే దేవుడి దృష్టిలో దేవుడి సమగమనంతో మంచి మనసు కలిగి ఉంటావా ఈ అవలే ఆత్మీయ స్థితిని కాపాడుకోగలుగుతావా అలా కాపాడుకుంటాను అలా నీతిగా ఉంటాను అలా యథార్థంగా ఉంటాను అలా భక్తిగా భయము కలిగి ఉంటాను అన్న వారి దేవుడు ప్రార్థన విన్నాడు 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 త్వరలో నువ్వు జవాబు దేవుడు విని జవాబు పొందు పొందుగా ప్రార్థన కృపా సత్య సంపరుడ నీకు స్థుతుల స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి ఎన్ని కలిగిన అందరిని ఎన్నుకొని వాడుకొని మార్చుకొని గొప్పగా పరిశుద్ధమైనటువంటి సంఘంలో చేర్చాం వాస్తవంగా నీకు నాన్న నా తండ్రి అయ్యా ఇచికియా చేసినట్టుగా ఈ కుంపులో మరలా చెప్తున్నాను ఎస్ అయ్యా ఈ కుంపులో ఇసుకే లాంటి ప్రార్థన ఎవరైతే చేశారో వారందరి మీద దేవుడి చెవాపు పొందుకుందరు కాక ఆశను దీర్ఘాయుషుతో గాక ప్రతి సమస్య ప్రతి చిక్కులు కొట్టి వేయబడదు కాక ఈ చిక్కకు ఇచ్చిన జవాబు మీరు ఇచ్చామని నేను నమ్ముతున్నాను తిరిగి ఇక్కడ నుంచి మరి ఇంటికి వెళ్తుండగా ఆత్మ సంబంధంగా బలపడి శరీర సంబంధమైనటువంటి మేలులు పొందుకొని వారి గృహాలకు వచ్చే ఆత్మీయతలు నిలబడేటట్టుగా కృప చూపించమని ఈరోజు వాక్యాన్ని అందించలేకపోతున్న విజయకలాన్ని ఆత్మను అభిషేకించుకొని తను ఊహించింది ఆలోచించింది అనుకున్నది కంటే మర్మమైన సంగతులను గూఢమైన సంగతులను ఇంతవరకు ఏ సేవకుడు ఏ సంఘంలో వినపడని అనేకమైన సత్యాలు ఈ సంఘంలో నుండి బయలుదేరాలి తండ్రి ఈ సంఘంలో నుండి బయలుదేరాలి తండ్రి అతి కృప కలిగిన ఆత్మాభిషేకముతో వాక్యం యొక్క ఆత్మతో నింపు మనం కోరుకుంటూ ఏసు క్రీస్తు నామంలోనే అతికి వేడుకుంటున్నాము తండ్రి ఆమే ఆమే ఆమే